ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ ఎన్నికలకు ముందు పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ మూడు సినిమాలకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు. హరిహర వీరమల్లు, ఓజీ, ఉస్తాద్ భగత్ సింగ్ ఈ సినిమాలను సెట్స్ పైకి తీసుకెళ్లారు. అయితే ఆ తర్వాత పవన్ డిప్యూటీ సీఎంగా బిజీగా మారిపోవడంతో ఈ మూడు సినిమాల షూటింగులు నిలిచిపోయాయి. అయితే ఎన్నో పని ఒత్తిడుల మధ్య ఇటీవలే హరిహర వీరమల్లు సినిమా షూటింగ్ పూర్తి చేశారు పవన్ కళ్యాణ్. త్వరలోనే ఈ సినిమా ప్రేక్షకుల ముందుకు రానుంది. దీని తర్వాత సుజిత్ ఓజీ సినిమాను కూడా పూర్తి చేసే పనిలో ఉన్నారు పవన్. ఇప్పటికే దీనిపై ఓ అప్డేట్ ఇచ్చారు మేకర్స్. దీని ప్రకారం ఓజీ సినిమా షూటింగ్కి ప్లాన్ రెడీ అయినట్లుగా తెలుస్తోంది. ఇదిలా ఉండగా ఒక జపనీస్ సూపర్ స్టార్ నటుడు ఓజీ సినిమాలో నటించనున్నారని తెలుస్తుంది. జపాన్ సినిమాలో స్టార్ యాక్టర్గా గుర్తింపు పొందిన కజుకి కితమురా ఓజీ చిత్రంలో నటించనున్నారని తెలుస్తోంది. ఆ జపాన్ సినిమాలో ఆయన కొన్ని హాలీవుడ్ చిత్రాల్లో కూడా నటించారు. ఓన్లీ జపాన్ చిత్రాలే కాదు, కిల్ బిల్ సినిమాలో రెండు భాగాలలో ఈ నటుడు భాగమయ్యారు. అంతేకాకుండా Kazuki Godzilla Final Wars, The Raid two, ఆ బ్లేడ్ ఆఫ్ ఇమ్మోర్టల్ తదితర హాలీవుడ్ సినిమాల్లో కూడా నటించారు. అలాగే యాకుజా, అజమి, రురౌని కెన్షిన్ వంటి జపనీస్ సూపర్ హిట్ చిత్ర సినిమాల్లోనూ యాక్ట్ చేశారు. ఇక ఓజీ సినిమాలో కజుకి కితామురా మాత్రమే కాదు, ఒక ప్రముఖ థాయ్ నటుడు కూడా నటించనున్నారనే వార్తలు వస్తుంది. విత్యా ప్రన్సిగన్ ఓజీ సినిమాలో కూడా యాక్ట్ చేయనున్నారు. గతంలో Only God Forgives, Hangover two, Paradox తదితర సూపర్ హిట్ చిత్రాల్లో నటించారు వితయ. అల్లు అర్జున్ నటించిన పుష్ప టూ సినిమాలో ఆయన జపనీస్ మాఫియా డాన్ పాత్రలో ఆకట్టుకున్నాడు. ఇప్పుడు ఈ నటుడు ఓజీ సినిమాలో విలన్ పాత్రలో నటించనున్నాడని సమాచారం. కాగా ఓజీ సినిమాలో మరో హైలైట్ ఏంటంటే పవన్ కళ్యాణ్ కుమారుడు అకీరా నందన్ ఈ సినిమా ద్వారా సినీ పరిశ్రమలోకి ఎంట్రీ ఇవ్వనున్నాడని తెలుస్తుంది. త్వరలోనే ఈ మూవీ గురించి మరిన్ని అప్డేట్స్ బయటకు రానున్నాయి.